నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, రాజాసాబ్ మనశంకర వరప్రసాద్ దెబ్బకి రాజాసాబ్ కంప్లీట్లీ డౌన్ అయిపోయింది అని చెప్పేసి వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అండ్ ఫ్యాన్స్ కూడా అదే మాట్లాడుతూ ఉన్నారు. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా కొంత షాక్ ఇచ్చారు ప్రభాస్ కి అనే వార్త కూడా వినిపిస్తుంది. సో ఏంటి సార్ అసలు అంటే ఇంటర్నల్ గా ఏం జరుగుతుంది, ఎందుకు అంత ఎఫెక్ట్ అయింది మూవీ మీద?
రాజాసాబ్ సినిమా మొదటి నుంచి కూడా రాజాసాబ్ సినిమాకి కుట్ర జరిగిందనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈవెన్ ఆ ప్రొడ్యూసరు మారుతి కూడా కొంత ఇండైరెక్ట్గా అలాగే మాట్లాడారు. ఇది కావాలనే కొంతమంది దీని మీద నెగిటివ్ ఇది చేస్తున్నారని. ముఖ్యంగా ఇటు ఈ సినిమాకి మెగా క్యాంపు నుంచే వ్యతిరేకత ఉంది. అసలు మారుతి కానీ ప్రొడ్యూసరు, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ కేవీఎన్ కానీ వీళ్ళందరూ కోవట్లు అనే మాట కూడా ప్రభాస్ ఫ్యాన్స్ కూడా మాట్లాడారు. మారుతి మీద కూడా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సో ఈ నేపథ్యంలో చిరంజీవి సినిమా రావడం, చిరంజీవి సినిమాకు పాజిటివ్ వైపు వచ్చింది. రాత్రి ప్రీమియర్ షోలు పడ్డాయి. దాంతో మొత్తం ఎక్కడ చూసినా పాజిటివ్ వైపు వచ్చి సంక్రాంతి చిరంజీవిదే, చిరంజీవి క్లియర్ విన్నర్ అని వచ్చేసింది. దాంతో ఇప్పుడు కలెక్షన్లు కూడా రాజాసాబ్కి డౌన్ అయిపోయినాయి, థియేటర్లు కూడా తగ్గిపోయినాయి. మరోవైపు రేవంత్ రెడ్డి కావాలని ప్రభాస్ మీద కక్ష కట్టి ప్రభాస్ని ఇబ్బంది పెట్టాడని హరీష్ రావు లాంటి వాళ్ళు కూడా విమర్శిస్తున్నారు. సో అసలు కలెక్షన్లు ఎలా ఉన్నాయి, హరీష్ రావు విమర్శలు నిజముందా, నిజంగానే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రభాస్ని ఇబ్బంది పెట్టాలని చూసిందా, ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. ముందుగా కలెక్షన్ల విషయానికి వస్తే మనకి ప్రీమియర్ షోలకి 9,15,00,000 నెట్ వచ్చింది. ఇవన్నీ కూడా నేను చెప్పే ఫిగర్స్ అంతా నెట్వి, ప్లస్ sacnilk.com site base చేసుకుని నేను చెప్తున్నాను.
ఓకే.
తర్వాత ఫస్ట్ డే ఫ్రైడే 53,75,00,000 వచ్చింది. తర్వాత సాటర్డే 26 కోట్లు, అంటే తగ్గిపోయింది 51%. ఫస్ట్ డే ఏమో 53 క్రోర్స్ వస్తే సాటర్డేకి వచ్చే కాడికి 26 క్రోర్స్. మామూలుగా అయితే సాటర్డే వీకెండ్ కాబట్టి పెరగాలి కలెక్షన్లు, కానీ తగ్గిపోయినాయి అనమాట.
అవును.
51.63% తగ్గిపోయినాయి. తర్వాత సండే మనకు తెలుసు అందరికి హాలిడే, సంక్రాంతి కాబట్టి అందరూ సినిమాలు వరుసగా చూస్తారు. కానీ ఇక్కడ సండేకి వచ్చేసరికి 19,10,00,000, అంటే దాదాపు సాటర్డేకి సండేకి 26.54% డౌన్ అయిపోయింది కలెక్షన్లు. సో ఇప్పటి వరకు ఈ 3 రోజుల కలెక్షన్లు చూసుకుంటే మొత్తం 108 కోట్లు. ఇది ఇండియాది మాత్రమే చెప్తున్నాను నేను. ఓవర్సీస్ దాదాపు ఒక 35 నుంచి 40 కోట్లు వచ్చింది. అది పక్కన పెడితే ఇండియాలో మాత్రం 108 కోట్లు మాత్రమే 3 రోజుల కలెక్షన్లు, ఇంక్లూడింగ్ ప్రీమియర్ షోలు. సో తెలుగులో 9 కోట్లు, 91 కోట్లు తెలుగులో, హిందీలో మాత్రమే 15 crores వచ్చిందండి. ఇది కొంతవరకు బెటరే కానీ ప్రభాస్ గత సినిమాలతో పోలిస్తే చాలా తక్కువ అని చెప్పాలి. హిందీలో 15.75 అంటే 15 కోట్ల 75 లక్షలు హిందీలో వచ్చింది. తమిళ్లో చాలా ఫస్ట్లో బాగుంది కానీ తర్వాత డౌన్ అయిపోయిందండి తమిళ్లో కూడా. ఎందుకంటే పరాశక్తి రిలీజ్ కావడం, దీని మీద బ్యాడ్ టాక్ రావడంతో తమిళ్లో డౌన్ అయిపోయింది, థియేటర్లు కూడా తగ్గిపోయినాయి. తమిళ్లో ఓన్లీ 3 రోజులకి 85 లక్షలు మాత్రమే దీనికి వచ్చింది. ఇక కర్ణాటకలో ఇంకా ఘోరం, 23 లక్షలు, కేరళలో అయితే 17 లక్షలు 3 రోజులకి.
ఓకే.
సో తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే ఇదైంది. ఇంకా మండే ఈరోజు అసలు ఇంకేమి కలెక్షన్లు ఉండే అవకాశం లేదు. కనీసం 6-7 కోట్లు కూడా ఈరోజు చేసే అవకాశం అయితే లేదు. ఎందుకంటే థియేటర్లు పడిపోయింది, ఆక్యుపెన్సీ రేటు పడిపోయింది, చిరంజీవి సినిమా వచ్చేసింది, రేపు మళ్ళీ భర్త మహాశయులకు విజ్ఞప్తి ఉన్నాయి, ఎల్లుండి ఉన్నాయి. కాబట్టి ఇంకా ఇది మర్చిపోవచ్చు అనమాట ప్రభాస్ సినిమా. సో కంప్లీట్గా కారణాలు ఏవైనా డౌన్ అయిపోయింది.
అవును.
అయితే ప్రధానంగా ఏంటంటే కుట్ర జరగలేదా అంటే కుట్ర జరుగుంటుంది. ప్రతి సినిమాలకి ఈ మధ్య ఏమవుతుంది, పొలిటికల్గా ఎంటర్ అయిపోతున్నారు ఫ్యాన్స్, రైవల్ హీరోల ఫ్యాన్స్ కూడా రంగంలోకి దిగి నెగిటివిటీని విపరీతంగా కుమ్ముతున్నారు. అందుకనే ఈ కుట్ర చేయడం అనేది కామనే అండి, ప్రతి సినిమాకి చేస్తారు. కానీ ఆ సినిమాలో దమ్ము ఉంటే ఎంత కుట్ర చేసినా కూడా అది ఎవరు ఆపలేరు. ఫర్ ఎగ్జాంపుల్ పుష్ప 2 మీద కూడా చాలా నెగిటివిటీ వచ్చింది. ఇక్కడ రేవంత్ రెడ్డి అతన్ని అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టించాడు. అయినా కూడా దాన్ని ఎవరు ఆపలేకపోయారు. అది సెకండ్ హైయెస్ట్ కలెక్షన్లుగా ఇప్పటికి కూడా ఇండియాలో నిలిచిపోయింది. కాబట్టి సినిమాలలో దమ్ము లేకపోవడమే ప్రధాన కారణంగా రాజాసాబ్కి చెప్పచ్చు అనమాట. ఎందుకంటే అది ఒక సిల్లిగా తీయడం, ప్రభాస్ కూడా ఇన్వాల్వ్ కాలేదు అని చెప్తున్నారు. తను నమ్మి వదిలేశాడు, ఆయన ఇన్వాల్వ్ కాడు, ఒకసారి నమ్మితే ఆయన వదిలేస్తాడు, ఆయన మంచితనమే ఆయనకి వ్యతిరేకత క్రియేట్ అయింది అనేది కూడా ఫ్యాన్స్ చెప్తున్నారు. అది కారణం ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ముందు నుంచి కూడా జగన్ ఉన్నప్పుడు కూడా టికెట్ రేట్లు అది కొంత ఇబ్బంది పెట్టాడు. తర్వాత ఏమో ఒక పాలసీ తీసుకొచ్చి 100 కోట్లు బడ్జెట్ ఉన్న సినిమాలకి అన్ని కానీ డాక్యుమెంట్ సబ్మిట్ చేసి ఇస్తామని పెట్టారు. ఇంకా చంద్రబాబు ముందు నుంచి కూడా సినిమాలకి ఫ్రెండ్లీగా ఉంటాడు, సినిమా ఇండస్ట్రీకి ఆయన ఫ్రెండ్లీగా ఉంటాడు, అడిగిన ఇవన్నీ కూడా ఆయన తీరుస్తాడు. అట్లాగే అక్కడ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కాబట్టి ఆయన కూడా సినిమాకి ఫ్రెండ్లీగానే ఉంటున్నాడు, మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ.
అవును.
కానీ ఇక్కడ రేవంత్ రెడ్డిది ఒక సిస్టమేటిక్ పాలసీ ఉన్నట్టు కనబడదు. అప్పుడేమో అల్లు అర్జున్ విషయంలో ఏమో సాక్షాత్ అసెంబ్లీలో నేను కుర్చీలో ఉన్నంత వరకు టికెట్ రేట్లు పెంచను, ఎక్స్ట్రా షోలు ఉండవు, ప్రీమియర్ ఉండవు అని శపథం చేసినట్టుగా ప్రకటించాడు. కానీ మళ్ళీ వచ్చి గేమ్ చేంజర్ వీటన్నిటికీ పెంచారు.
కానీ ఇప్పుడు ఏమైంది, చిరంజీవి సినిమాకి వచ్చేసరికి 2 రోజుల ముందే పెంచారు. కానీ ప్రభాస్ సినిమాకి అర్ధరాత్రి వచ్చే వరకు కూడా ప్రీమియర్ షో సంగతి తేల్చలేదు, ఇవ్వలేదు పర్మిషన్.
హ్మ్.
సో దానివల్ల కన్ఫ్యూజన్ వచ్చేసింది. ప్రభాస్ ఫ్యాన్స్ అంతా తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. అసలు ఏంది ఈ సినిమా ప్రీమియర్ ఉంటుందా లేదా తెలియదని థియేటర్ల దగ్గర పడిగాపులు పడ్డారు. ఇవన్నీ చాలామంది టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళకి ఇబ్బంది అయింది. ఇది క్లియర్గా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రభాస్ని ఇబ్బంది పెట్టడానికే చేసిందని హరీష్ రావు అన్నాడు.
హ్మ్.
ఎందుకు రేవంత్ రెడ్డికి ప్రభాస్ మీద కోపం? ఒకప్పుడు రేవంత్ రెడ్డి ప్రభాస్ తీవ్రంగా పొగిడాడు కూడా, మరి ఎందుకు కోపం అంటే రేవంత్ మన ప్రభాస్ వాళ్ళ పెద్దమ్మ అంటే కృష్ణరాజు వైపు ఒక 4-5 నెలలకు ముందు కేటీఆర్ని కలిసింది. ఆ టైంలో మళ్ళీ వచ్చేది కేసీఆర్ ప్రభుత్వమే అని ఆమె ప్రకటించింది.
ఓకే. హ్మ్.
సో అది కోపంగా పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి, ఆ కోపాన్ని ఇలా చూపించాడు అనేది హరీష్ రావు చెప్తున్నాడు. అది కొంతవరకు నిజమే అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే రేవంత్ రెడ్డి ముందు నుంచి కూడా అందరికీ ఒకే పాలసీ అన్నట్టుగా లేడు.
అవును.
తనకి ఎవరైనా ఇబ్బంది పెడితే వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేది ఆయనకి దీంట్లో కనపడుతుంది. అది జగన్లో కూడా అదే కనపడుతుంది.
హ్మ్.
కానీ అక్కడ చంద్రబాబు ప్రభుత్వం అది లేదు. చంద్రబాబు ఏంటంటే అందరికీ ఒకే రకంగా చూస్తున్నాడు. కానీ రేవంత్ రెడ్డికి ఇది ఉంది, అంటే నన్ను వీళ్ళు పట్టించుకోవట్లేదు అన్న కోపం ఉంది. అందుకనే చిరంజీవికి మాత్రం అడిగి అడగక ముందే పెంచేసి ముందు 2 రోజుల ముందు పెంచాడు.
అవును.
హోంశాఖ నుంచి రిలీజ్ చేశారు. రెండోది ఏంటంటే ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి సినిమాటోగ్రఫీ మంత్రి, ఆయనకి అసలు తెలియని కూడా తెలియకుండా జీవోలు ఇష్యూ అవుతున్నాయని సాక్షాత్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నాడు. అంటే క్లియర్గా ఇక్కడ రేవంత్ రెడ్డి సొంత నిర్ణయాలు తీసుకుంటున్నాడు.
అవును.
మంత్రి, ఆ శాఖ మంత్రికి కూడా ఏమీ తెలియట్లేదు. ఆయనకి నచ్చిన వాళ్ళకేమో ఒక రకంగా ట్రీట్మెంట్ ఉంటుంది, నచ్చని వాళ్ళకేమో చాలా బ్యాడ్ ట్రీట్మెంట్, షాక్ ట్రీట్మెంట్లు ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇది మంచి పని కాదు.
హ్మ్.
క్లియర్గా ఏంటంటే రాజా సాబ్కి అయితే ఒక పక్క రేవంత్ రెడ్డి షాక్ ఇచ్చాడు, మరో పక్క నెగిటివిటీ వచ్చింది. తర్వాత మళ్ళీ చిరంజీవి సినిమా కూడా, చిరంజీవి సినిమా లేదనుకోండి ఇంకొక ఈ సాటర్డే సండే దగ్గర నుంచి ఇంకో 2-3 రోజులు కొద్దిగా బెటర్గా ఉండేది.
హ్మ్. అవును.
కానీ ఇప్పుడు చిరంజీవి సినిమా దెబ్బకి రాజాసాబ్ని ఇంక మర్చిపోవాల్సిందే. కొన్నోళ్ళు ఆల్రెడీ బండబూతులు తిడతా వీడియోలు కూడా వస్తున్నాయి. నెల్లూరు నుంచి ఒక అతను మారుతిని ఎంత తిట్టాడో మనం చూసాము.
అవును. అవును.
సో బయ్యర్లు అయితే చాలా చాలా ఏడుస్తున్నారు, శపిస్తున్నారు.
హ్మ్.
ముఖ్యంగా మారుతి మీదకి చాలా తీవ్ర కోపాన్ని, ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
హ్మ్.
ఏదేమైనా Raja Saab one of the worst films of Prabhas, one of the flop films of Prabhas నిలిచిపోతుంది, రికార్డు క్రియేట్ అవుతుంది. ఒక మంచి అవకాశాన్ని మారుతి చేజార్చుకున్నాడు అనేది ఇప్పుడు అందరూ కూడా చెప్తున్న మాట.
హ్మ్. ప్రూవ్ అయింది. ఇంకొకసారి క్లియర్‌గా ప్రూవ్ అయిపోయింది అనేది అర్థమవుతుంది. Right sir. Thank you sir.
అవును.